ఈరోజు పేపర్ వచ్చి, సాక్షి పేపర్లు వచ్చి చాలా బ్రహ్మాండ మాట రాస్తారు సాక్షిలో. అభ్యర్థి సవాలు నేను 13 అంటే 13 15 అంటే ఒకటి బాబుకి ఇచ్చారు. ఇది 26 August 25 3,50,000 చూశారు. నా పేరు ప్రకాష్ దొంగతనం చేశారు. 3,50,000 మంది సిగ్గరు కాదు, 350 చూడలే, చూసి 350 చూశారు. పెద్ద నేషనల్ లెవెల్ వచ్చింది, ఇంటర్నేషనల్ వచ్చింది. యాక్చువల్గా యూరియా 70 టన్స్ ఫ్రాడ్ చేసి అన్నాడు. ఇది ఎప్పుడు జరిగిందంటే ఈ Market yard ఉన్న డిఎంఎస్కు డిసిఎంఎస్కు ఫస్ట్ కోట 15 జూలై వచ్చింది, 15 జూలై 2225. రెండోసారి 18 జూలై, మూడోసారి 24 జూలై, నాలుగోసారి 1 ఆగస్ట్. ఈ 4 సార్లు దీనికి ఇది వచ్చింది. ఇది ఎప్పుడు వచ్చింది? ఇది వచ్చింది. ఏంటి అర్థం అంటే అక్కడ యూరియా లేదు, సిలేశారు దొంగలు చెప్పి పేపర్లో పెద్ద రాశారు. Prakash Reddy market fed manager Raghavendra రెడ్డికి ఎమ్మెల్యే కోట జయసూర్య ప్రకాష్ రెడ్డితో సన్నిహిత సంబంధాలు ఉండడంతో చర్చకు వెనుకడుగు. ఏంటిది? కొన్ని వందల కోట్ల, వేల కోట్ల ఏంటిది? ఆఫ్టర్ దీని వాల్యూ 40,000 40,000కి ఏంటిది? వాడు దొంగతనం చేస్తారా, మేము దొంగతనం చేస్తామా? నేను తప్పుడు చెప్పాను, ఫ్రాడ్ చేసి తప్పుడు 6 టైమ్స్ చెప్పాను. నేను ఎప్పుడు ఇష్యూది, ఫస్ట్ ఇష్యూది. దాన్ని ఇప్పుడు వీళ్ళు అనవసరంగా పేపర్కి ఇచ్చి మొత్తం ఎంతో చేశారు. సిగ్గర్ లేని అడుగుతారు. కోర్టు ఎక్కడుంది? ఇది పోలీసులు కేసు పెట్టి నేను 3 రోజులు జరిగింది ఇష్యూ. ఏంటిది? ఏంటిది? ఎక్కడ పోతుంది? సాక్షి పడలేగా ఇట్లా ఫ్రాడ్ కేసు పెట్టడానికి. దాని మీద అగ్రికల్చర్ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు, ఎంక్వైరీ చెప్పాము, ఎంక్వైరీ ఇచ్చారు. మొత్తం అగ్రికల్చర్ ఆఫీసర్ ఎంక్వైరీ చేశారు. ఎంత ఫాల్స్ అది మొత్తం కరెక్ట్ ఉంది. కొంచెం తొందరపడి తమ్మే కూడా పొరపాటు చేశారు, తమ్మిస్తున్నాడు. మొత్తం కూడా రైతులకు ఇచ్చారు, బుక్లో చేశారు. మామూలు రైతులు మాట ఒప్పుకున్న రైతులు కూడా మాకు వచ్చింది. అంటే కొంచెం తొందర ప్రజలు ఎక్కువ ఉంటే కొంచెం తమ్ము తీసుకోలేదు, తర్వాత తమ్ము తీసుకున్నాడు. వాళ్ళు సాక్షి స్టేట్మెంట్ ఇచ్చారు, మేము తీసుకున్నామని చెప్పి. ఇక్కడ ఫ్రాడ్ చేయలేదు. దేని వెయిటింగ్ అంటే తెలుగుదేశం వాళ్ళు తప్పు చేస్తారు, వాళ్ళు ఎప్పుడెప్పుడు పెడతామని చూస్తారు. ఇది ఎక్కడ పోతుంది? ఎక్కడ పోతుంది? ప్రజలకు ఏమి ఇస్తే పంపారు మీరు? వైకాపా ప్రభుత్వం ఏమి ఇస్తే పంపాలనుకున్నారు? ప్రకాష్ దొంగ చేయాలనుకున్నారా? దొంగ చేయండి, ఒక 2 వేల కోట్ల 30 కోట్లు దొంగ చేయండి కోట్ల ఈఎంఐ ఏది 70 40 దానికి సిగ్గర పోతుంది.
It's very ఇప్పుడు ఎవరైనా కానీ మా ప్రభుత్వంలో ఇక మీద ఎవరు తప్పు చేసినా డెఫినెట్గా శిక్షిస్తాం. వాడు మావాడు కానీ ఎవడు కానీ లా అండ్ ఆర్డర్లో కానీ ఇటువంటి సీట్లు మొత్తం I'm very strict. రోజు చెప్పాను. ఈరోజు టౌన్ మీద లా ఆర్డర్ ప్రమాణంగా ఉంది. మీకు ఎంత తెలుసు? మీకు తెలుసు గతంలో ఎట్లా ఉందంటే లా అండ్ ఆర్డర్ ఈరోజు ప్రశాంతంగా ప్రజలు ప్రతి కులం కానీ ప్రతి కుటుంబాలు డోన్లో కానీ ప్రమాణంగా ఉన్నారు, ప్రశాంతంగా ఉన్నారు. అది మాకు కావాల్సింది. అటువంటి లా ఆర్డర్తో పాటు ఎక్కడ కూడా ఫ్రాడ్ కానీ చీరికి చేతి మాత్రం సంచలన క్లియర్ చెప్పాను మా డిపార్ట్మెంట్. అదే వాళ్ళకందరికీ ఎక్కడ నాకు మా డౌన్లో లా ఆర్డర్ ప్రశాంతంగా ఉండాలి, మా ప్రజలు ప్రశాంతంగా ఉండాలి, ఆర్థికంగా మా వాళ్ళు మా గవర్నమెంట్ ఇచ్చే పథకాలతో ఆర్థిక పరిస్థితి పెంచుకోవాలి, పిల్లలు చదువు రావాలి. ఎందుకు పిల్లలు అమ్మ తల్లిదండ్రులు ఇస్తున్నాం, ప్రతి ఇంటికి ఎంతమంది ఇస్తాం? 5 మంది 6 మంది ఇస్తున్నాం. ఎవరు ఇస్తారంటే ఎంతమందికి? ఉద్యోగాలు ఇచ్చాము, ఉద్యోగాలు ఇచ్చాము. తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాము, దాదాపు నేను 3 కోట్లు ఇచ్చాను. ఇద్దరు మొన్న 1 year 2 monthsలో 3 కోట్ల డబ్బులు ఇచ్చాను. ఒక్కొక్కరికి 9 లక్షలు 8 లక్షలు ఇచ్చాయి. పైగా గవర్నమెంట్ లేదే ఇచ్చాము. ఎందుకంటే మాకు వచ్చి ప్రజలు ఆర్థిక పరిస్థితి దెబ్బతింది, అది కాపాడే డిఫరెంట్ డిఫరెంట్ స్కీమ్స్తో ముందుకు వస్తున్నాం. నేను మీరు కూడా ఉన్నారు తెలుగుదేశం గత ప్రభుత్వంలో ఎప్పుడైనా చూసారా? సీఎం రిలీఫ్ ఫండ్ మేము ఇచ్చాం. ఇది 1 year 2 months 3 కోట్లు ఇంకా ఉంది, ఇంకా 3-4 కోట్లు ఇంకా ఉంది, ఇంకా వస్తుంటాయి. అటువంటి కాదు మంచి మాత్ర కాకుండా చేస్తాను. దాన్ని చూడలేక ఇటువంటి పనిమాల శాస్త్రాలు చేస్తారు. అసలు ప్రచారం నవ్వుతారు ఎవరన్నా? వాళ్ళు ఇప్పుడు వాళ్ళు గుర్తులు పడుతున్నారు తప్పించి ఏంటది చెప్పేదాకా ఇటువంటి జిమిక్స్ మానుకోండి. మానుకుంటే మీరు ఇంకా జీవితంలో మళ్ళీ ముఖ్యమంత్రిగా సమస్య లేదు, వైకాపాలో సమస్య లేదు. ప్రజలు గ్రహించారు కాబట్టి ఇన్ని మన ఘోరంగా ఓడించి 11 సీట్లు ఇచ్చారు. కానీ అసెంబ్లీలో ఒక ముఖం రాకుండా అసలు రామని చెప్పండి, ఇటువంటి సభ్యులు అసెంబ్లీ లేపండి, అసెంబ్లీ మాట్లాడదాం మనం కూడా. ఇది కాదు, ఇది చిన్న సమస్య, పెద్ద సమస్య చెప్పండి, మాట్లాడదాం అసెంబ్లీలో. రైతు సమస్య మాట్లాడండి, రైతు పంటలు మాట్లాడండి, ఇంకా సమస్య మాట్లాడి డెఫినెట్ చేస్తాం. మీ గవర్నమెంట్ ఏం చేశారు, మా గవర్నమెంట్ ఏం చేశారు మేము చెప్తాం. ఎందుకు అసెంబ్లీ రావట్లేదు మీరు అంటే అభివృద్ధి చేయలేక, గత ప్రభుత్వం అభివృద్ధి చేయలేక ఓడిపోయారు కాబట్టి ఒక వాళ్ళకి నీకే మీరు ధైర్యం ఉంటారంటే అప్పుడు అసెంబ్లీకి ముఖ్యమంత్రి ధైర్యం కూడా మన మాజీ ముఖ్యమంత్రి చెప్పండి, జగన్ మాట్లాడదాం. ఇటువంటి పిచ్చి పిచ్చి అసలు ఇది చాలా సిగ్గుమాల పని. నేనైతే నా లెక్క సిగ్గుమాల పని. దయచేసి పిల్లలు మానుకోండి. మానుకొని ధైర్యంగా ఉంటే అసలు ఉంది అన్నీ మాట్లాడదాం, అలాగే పెట్టండి అంటే మేము రెడీ జవాబిస్తాం. అలా కాకుండా ఏదో పేపర్ ఇచ్చి ఏ పేపర్ రాలే, మీ ఏ పేపర్ మీ సాక్షి పేపర్ సాక్షి స్పెషల్ ఇదా పేపర్ చాలా ఆయన ముఖం చెప్పిన చూస్తూ ఉంటాం. మీ ఎవరు సాక్షి లేరు ఒకసారి చూస్తే బాగుంటాము. దయచేసి ఇక్కడ మానుకోండి, చిల్లి శాస్త్రం మానుకోండి. మానుకోండి. ఇప్పుడు రాఘవేంద్ర ఒకటి చూడలే ఎప్పుడు ఇంత రాఘవేంద్ర తెలుసు.
రాఘవేంద్ర రెడ్డి రెడ్డి బంధు సార్ ఏంటది? నాకు ఆ ఫీలింగ్ లేదు. బ్లేమ్ చేయాలి, అది not correct. అలా బాబా అమాయక మేనేజ్ ఎందుకు బలి చేస్తారని, వాడు బీదవాడు, వాడు అల్లుడు, ఇక్కడ కాదు అల్లుడు, అది బలి బలి చేస్తాడు. చిన్న మిస్టేక్ జరిగింది, జరగలేదు మిస్టేక్ కాదు, వాడు తొందరపడి తీసుకోలేదు, వాడు తమ్ముడు తీసుకోలేదు, అది తీసుకున్నాడు, వచ్చి బుక్లు ఇచ్చాడు, రైతులు ఒప్పుకున్నారు. అదేంటి ఇప్పుడు కథ? ఎప్పుడు ఆగస్టు జరిగింది, అది ఆగస్టు జరిగిన పంచాయతీ ఇప్పుడు ఎందుకు విలేజ్ చేసావు అనుకున్నాను. ఏదో ఒకటి ఏం చేయాలి, ప్రజల తప్పు ఒక తెలుగుదేశం మీద తప్పుడు అదే ఆరోపణ చేయాలి, ఇలా చేసేది ఆరోపణలు చేసి పెద్ద మీరు ఎన్ని కోట్లు తిన్నారు, మీరు ఎన్ని భూములు కొట్టేశారు, మీరు ఎన్ని స్కామ్ చేశారు, లిక్కర్ స్కామ్స్ ఎన్ని చేశారు, దానినే మీ చేత రండి, అది మారుతాం అసెంబ్లీలో అన్నీ మారుతాం. మా తప్పులు చెప్పండి, మీ తప్పులు చెప్తాం, మారుతాం, డిస్కస్ చేస్తాం రెడీ. బట్ ఇది కాదు పద్ధతి కాదు, ఇది ఇది పని మన పనులు నా లెక్కలో నీచ బుద్ధి. మీరు మానుకోండి. ఇంకా మీ జన్మలో మీరు మళ్ళీ కాంగ్రెస్ వైకాపా కాంగ్రెస్ అది కొంచెం కదా, మళ్ళీ రేపటి కాలం కూడా ఇంకా 15 వేలు మేము ఉంటాం, కూటమి ఉంటుంది. Thank you. ఇవాళ రిపోర్ట్ ఇచ్చారు మాకు, అధికారులు రిపోర్ట్ ఇచ్చారు, వ్యవసాయ అధికారులు ఇచ్చారు.
వ్యవసాయ అధికారి.
ఫ్రాడ్ ఏం లేదు, అన్నెసరీ క్రియేట్ చేసిన క్లియర్గా ఇచ్చారు. ఇది ఎవిడెన్స్, అధికారులు ఇచ్చారు స్టేట్మెంట్. వాళ్ళు శిక్ష ఉంటే డిఫరెంట్గా రాసేవాళ్ళు సార్, ఫ్రాడ్ రాసేవాళ్ళు. ఎప్పుడో పాత పట్టుకొని ఆగస్టు పట్టుకొని క్రియేట్ చేస్తే నిజంగా అది చాలా బాధాకర విషయం. ఈ జిమిక్స్ మానుకొని చెప్తారు వాళ్ళు. నేను మీ తమ్ముడు వాళ్ళు క్లియర్ చేస్తా, ముఖ్యంగా సాక్షి పేపర్ మానుకొని చెప్తా. మానుకున్నా మేము కేర్ చేయమనుకో, అలిగేషన్ ఉంటే రండి అసలు మాట్లాడదాం, రెడీ, I'm ready, మీరు వస్తారా అని చెప్పి మా ప్రభుత్వం ఉంది, మా ముఖ్యమంత్రి అంతా మాట్లాడదాం. ఎన్ని ఎలిగేషన్స్ మా చేయండి, ప్రూవ్ చేస్తే మాట్లాడదాం. మీ ఎలిగేషన్ ఇప్పుడు ఉన్నాయి, ఆ సహాయం ఏం చేస్తారు, ఇక్కడ జైలు ఒక్కొక్కరు జైలు పోతున్నారు, అంత పోతారు, వాళ్ళు మిగిలేదు. ఇది వీళ్ళకి ఎలక్షన్ కాదు, ఇక మన election last elections, general election కాదు, వైకాపా పోతారు. Thank you.
Sir, వికలాంగుల పెన్షన్ ఏమో నోటీస్ ఇచ్చి కొంతమంది.
లేదు చెప్పాను సరే, అది వెరిఫై చేయమన్నారు, డెఫినెట్గా తొందరగా ఇస్తారు.
ఫార్మేట్.
సపరేట్ ఫార్మేట్ ఉంది, అప్లై చేసుకుంటే తప్పకుండా ఇస్తారు. అది లాస్ట్లో కొంతమంది గత ప్రభుత్వంలో కొంచెం ఫ్రాడ్ జరిగింది, అంటే పర్సంటేజ్ పెరిగి తప్పు అంటే అనౌన్స్ చేశారు లేకున్నా దాంట్లో కొన్ని గవర్నమెంట్ వారం పడితే ఎక్కువ చేసి మళ్ళీ ఇస్తారు, జనరల్ ఇస్తారు. That same statement ఇచ్చారు. వికలాంగులు భయపడే పని లేదు, నేను మళ్ళీ వెరిఫై చేస్తాను, తప్పకుండా ఇస్తాం. మీరు ఫార్మేట్ ఉంది, ఫార్మేట్ అప్లై చేస్తే తప్పకుండా అందరు కూడా తగ్గించి 16 తగ్గిపోతే అదే 5,000 6,000 పైన వస్తాయని, అంటే ఎంత పర్సెంట్ ఉంది మొత్తం వెరిఫై చేసి ఫార్మేట్ ఇచ్చాం మేము.
40% దాటితే.
అదే ఆ ఫార్మేట్ ఇచ్చాం, మరి ఫార్మేట్ ఫిల్ చేస్తే
జెన్యున్.
సార్, డోన్ మండలంలో యూరియా ఎక్కువ ఉంది సార్, దాని గురించి
అది యూరియా తిన్నా రాస్తుంటే కొత్త
అంటే రైతులు కానీ చాలా
ఇప్పుడు అంటే కాదు కాదు కాదు, డోన్లో యూరియా ఎక్కువ ఉంది.
Dhone మండలమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా
కొన్ని వందల లారీలు వచ్చాయి. ప్రకాశం జిల్లా రాస్తారు. అది యూరియా షార్టేజ్ ఎక్కువ ఉంటుంది, షార్టేజ్ ఎక్కువ ఉంటుంది, షార్టేజ్ సప్లైస్ యూరియా ఉంది. ప్రకాశం అవి తిన్నారు, ఎందుకు వస్తుంది షార్టేజ్? షార్టేజ్ మేము తిన్న షార్టేజ్ వచ్చిందా ఏంటండి ఇది? యూరియా షార్టేజ్ ఉంది, అదే తీస్తున్నాం. సెంట్రల్ గవర్నమెంట్ తగ్గింది, ఎందుకంటే యూరియా ఎక్కువ అయితే బాగుంది తగ్గిస్తున్నాం.
తగ్గించాలి.
తప్పకుండా సెంట్రల్ గవర్నమెంట్ పాలసీ అదే, ఈ సెంట్రల్ గవర్నమెంట్ పాలసీ మనది కాదు, వాళ్ళు ఇవ్వాలి, ఇస్తారు డెఫినెట్గా.
భూములు పాడవుతాయి. నానో ఏరియాని వాడాలనేది పాలసీగా
అదే వాళ్ళు ఏదో
అదే రైతులు కొందరు
ఇచ్చాం ఇచ్చాం ఇచ్చాం
సార్. అదే Dhone నియోజకవర్గంలో గతంలో కబ్జాలకు గురైన స్థలాలని రికవర్ చేస్తూ ప్రభుత్వం చేస్తాం సార్.
చేస్తాం చేస్తాం, ఒకటి చేస్తాం. నేను చెప్పాను కదా, చేస్తాం, డెఫినెట్ చేస్తాం. అది అందరి గుట్టు బయటపడతాం.
నీకు తెలిసినవి మీకు తీసుకురండి.
ఉన్నాయి కదా, మాకు తెలుసా, మాకు తెలుసా, మీకు అన్ని తెలుసు.
సార్, సచివాలయ కేంద్రాలు ఏమైనా ఏర్పాటు చేస్తాం సార్ రైతులకి ఇబ్బంది లేదు.
ఆర్పిసి కదా, రైతు భరోసా ఆర్పిసి, రైతు భరోసా అది ఆర్పికే కదా,
రైతు భరోసా కేంద్రాలు అక్కడే ఎక్కువ పెడుతున్నది కూడా అక్కడే ఎక్కువ. డిసిఎంఎస్ చాలా తక్కువ ఉండేది.
తక్కువ.
17 సంస్థలు, 17 బ్రాంచ్లే ఉండేవి. మొత్తం టోటల్ వైడ్గా రైతు భరోసా కేంద్రాలు ఎక్కువ ఉన్నాయి, వాటికే పంపిస్తున్నారు ఎక్కువ.
రీసెంట్గా కొంతమంది సర్పంచ్ కూడా సర్వసభ్య సమావేశం జరిగినప్పుడు కొంచెం లేవనెత్తింది సార్ సమస్య. యూరియా మాత్రం అప్లికేషన్ సెంటర్లో దొరకడం లేదు, కొంచెం ఇష్టం వచ్చినట్టుగా.
అలా కాదు, ఇప్పుడు అంచెలంచె మంచిది మంచిది అంటే షార్టేజ్ ఏంది ఉంది కానీ మళ్ళీ తీస్తాం, షార్టేజ్ తీస్తాం, టైం పడుతుంది. ఇప్పుడు ఏంటంటే వర్షాలు మొన్న నిన్న మన వర్షాలు పడ్డాయి, అంత యూరియా వాడలే యూరియా. ఇప్పుడు సడన్ వర్షాలు కాబట్టి ఇప్పుడు షార్టేజ్ పడుతుంది. దాని 2 మంత్స్ వర్షాలు లేవు, అప్పుడు అడగలే యూరియా అడగలే. ఇప్పుడు వర్షం పడ్డా కాబట్టి అడుగుతుంది. దాన్ని టెంపరేట్గా
వ్యవసాయ శాఖ మంత్రులు అచ్చెన్నాయుడు గారు కూడా నిన్న ఈరోజు పేపర్ చూస్తే మీకు కొన్ని వేల టన్నుల్ని మన రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. తప్పకుండా వస్తే ఈసారి చాలా చక్కగా పోలీసులను పెట్టి కూడా రైతులకు అందేలాగా చర్యలు తీసుకుంటామని చెప్తా ఉన్నాం.
చెప్పు చేయండి.